హాయ్ అండి అందరికీ నమస్కారం ఈరోజు మనం తెలుసుకోపోయే కథ పేరు ఈ కాలం పిల్లలు ఈ కథని రచించిన వారు శ్రీపతి లలిత ఇక కథలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ఇక కథలోకి వెళ్దామా మీ అబ్బాయి కోడలు వేరే వెళ్తున్నారటగా అంతేలేమ్మా ఈ కాలం పిల్లలు నాలుగు నెలలు అత్తమామలతో ఉండేటప్పటికీ ఊర్పు అయిపోయింది ఆపకుండా మాట్లాడుతున్న పక్కింటి అన్నపూర్ణ గొంతు విని లోపలికి గుమ్మం దగ్గర ఆగింది లహరి అత్తగారి సమాధానం వినడానికి మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు కొత్త ఇల్లు అద్దెకి ఇవ్వడం ఇష్టం లేక వెళ్తున్నారు రేపు ఏ పిల్లో పుడితే ఇక్కడికే వస్తారు నేనే కదా వాళ్ళని చూడాలి అత్తగారి మాటలు విని ఆశ్చర్యంతో తూరి పడిపోయింది లహరి ఇంట్లో ఏమాత్రం ఛాన్స్ దొరికినా ఏదో ఒకటి అని అత్తగారు పక్కింటి ఆవిడతో తన గురించి చెడ్డగా చెప్పలేదు అంటే అమ్మ అన్నట్లు ఆవిడ చెడ్డది కాదు కోడలు ఎంపిక కొడుకే చేసుకోవడం తట్టుకోలేక నేనైతే ఇంకా మంచి కోడల్ని తెచ్చేదాన్ని అన్నట్టు ప్రవర్తిస్తోంది కానీ తనని చెడ్డ చేయడం లేదు మంచిదే అనుకుంటూ లోపలికి అడుగుపెట్టింది పక్కన ఆంటీని బాగున్నారా అని పలకరించేసరికి ఆవిడ ఒక నవ్వు నవ్వి మళ్ళీ వస్తాను ఉమాగారు అంటూ వెళ్ళిపోయింది ఉమా భాస్కర్లకు ఒక్కడే కొడుకు విక్రమ్ ఈ కాలపు పిల్లలందరిలాగానే అతను కూడా హైదరాబాద్లో ఒక పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెళ్ళి విషయంలో వచ్చేసరికి తనతో పనిచేస్తున్న లహరిని చేసుకుంటానని చెప్పాడు ఎక్కడ అడ్డం చెప్పేందుకు కారణాలు లేకపోవడం వల్ల ఇరువైపుల వాళ్ళు ఒప్పుకున్నారు కానీ తనకి సరిగ్గా పెళ్లికి ముందు చెప్పాడని కొడుకు మీద తన ప్రమేయం లేకుండా కోడలుగా వచ్చిందని లహరి మీద చిన్న అలక ఉంది ఉమికి అది అప్పుడప్పుడు కొడుకు లేనప్పుడు బయట పెట్టేది లహరి ఎంత కలుద్దామని ప్రయత్నించినా చిన్న అడ్డుగోడ పెట్టింది ఇద్దరి మధ్య ఉమా ఒక ఫక్ మధ్య మధ్యతరగతి గృహిణి భర్త కొడుకు తన గుప్పెట్లో ఉండాలనే రకం అలాగని చెడ్డది కాదు అందరికీ మా అబ్బాయి నా మాటే నా మాట జవదాటడు అని గొప్పగా చెప్పుకుందాం అనుకునే మహిళ లహరికి అత్తగారు అలా ముభావంగా ఉండటం కల్పించుకుని పనిచేద్దామన్నా చెయ్యనీయకపోవడం మళ్ళీ ఇంట్లో పనంతా తాను ఒక్కతే చేస్తున్నానడం కొంచెం చికాకు తెప్పించాయి ఉమతత్వం వేరు ముందు నుంచి తనని కాకుండా వేరే ఎవరినైనా వంట బాగా చేస్తారని ఇల్లు చక్కగా పెట్టుకుంటారని ఇంట్లో వాళ్ళు పొగిడితే తట్టుకోలేకపోయేది అందుకే లహరిని ఏమి చేయనిచ్చేది కాదు మళ్ళీ అందరి ముందు ఆఫీస్లో అలసిపోయి వస్తుంది ఇంట్లో ఏం పని చేస్తాం పాపం అనేది చూసే వాళ్ళకి ఎంతో మంచిది ఆవిడ అనిపించేటట్లు ఈ సంగతి లహరి తల్లి విజయ్కు బాగా అర్థమైంది ఎంతైనా ఆవిడ ఒక తల్లేగా లహరి కోసం వాళ్ళు కొన్న ఫ్లాట్ సరిగ్గా అప్పుడే రెడీ అవ్వడం అది వీళ్ళ ఆఫీస్కు దగ్గరగా ఉండడం ఇంకా కలిసి వచ్చింది కొంతకాలం వీళ్ళిద్దరూ ఆ ఫ్లాట్లో ఉండి అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉంటే మంచిది అని సలహా చెప్పింది ఒక రకంగా అందరికీ ఆ ప్రతిపాదన నచ్చి లహరి విక్రమ్ కొత్త ఫ్లాట్ గృహప్రవేశం చేసుకున్నారు ఆ రోజు కొడుకు కోడలు కొన్న పదివేల పట్టు చీర కట్టుకుని మురిసిపోతూ అందరికీ ఒకటికి రెండు సార్లు చెప్పుకుని తిరిగింది ఉమా ఉమా భాస్కర్ల ఇంటికి విక్రమ్ ఉండే ఫ్లాట్కి ఒక గంట దూరం అందుకని ఫ్లాట్కి మారిన శని ఆదివారాలు పండగ రోజుల్లో పిల్లలు ఇటు ఉమా దగ్గరకో అటు లహరి పుట్టింటికో వెళ్ళడం తమకు కావలసినవి చేయించుకుని తినడం వాళ్లతో గడ చెప్పంతో పెద్ద దూరంగా ఉంటున్న భావం ఎవరికి రాలేదు ఉమా చదువుకున్నది కానీ కొన్ని విషయాల్లో తెలుసుకోవడంలో అలసత్వత ఉండేది ముఖ్యంగా బ్యాంకుకి వెళ్ళడం గూగుల్ పే చేయడం ఏటీఎం వాడడం నేర్చుకోలేదు తనకి క్రెడిట్ కార్డు ఇప్పించినా ఎప్పుడు వాడేది కాదు పిన్ మర్చిపోతే ఎలా ఎవరైనా చూసి వాడేస్తే ఎలా లాంటి అనుమానాలు చాలా ఎక్కువ ఉమ్మకి విక్రమ్ వచ్చినప్పుడల్లా చెప్పేవాడు మీరు పెద్దవాళ్ళు అయ్యారు కనుక మీ హెల్త్ కార్డ్స్ గురించి ఎమర్జెన్సీ నెంబర్ల గురించి తెలుసుకొని ఉండడం మంచిది అని నాకెందుకురా ఇవన్నీ మీరు ఉన్నారు కదా అని పట్టించుకునేది కాదు గృహప్రవేశం తర్వాత విక్రమ్ ఇంటికి వెళ్ళి కొన్ని రోజులు ఉందామని భాస్కర్ సరదా పడ్డా పనికి వంటకి మనిషిని పెట్టాం మీరు వస్తా అంతా రెస్టే అని లహరి విక్రమ్ చెప్పిన ఒక్కసారి మాత్రం వెళ్ళరు అక్కడ నాకు తోచదు వాళ్ళ ఆఫీస్కి వెళ్తే మనం ఏం చేయాలి అక్కడ వంట మనిషి చేసింది నాకు నచ్చదు అంటూ వెళ్ళేది కాదు ఉమా ఇద్దరు మనుషులకి వంట మనిషి ఏమిటి పాలు లేని కాఫీలు ఉప్పు కారం నూనె లేకుండా వంటలు రొట్టెలు సల్లాడ్లు మొలకలు వీటితో కడుపు నిండుతుందా లహరి హాయిగా ఈ పంజాబీ డ్రెస్సో చీరో కాకుండా ఏమిటా ప్యాంటు షర్ట్లు ఇంట్లో ఉన్నప్పుడు కూడా మగవాళ్ళలా పైజామాలేమిటి అని భాస్కర్ దగ్గర సణుగుతూనే ఉండేది ఫ్లాట్కి నెలల్లో లహరి కారు కొనుక్కుని ఆఫీస్కి కారులో వెళ్ళేది చక్కగా బంగారం వజ్రాలు కొనకుండా డబ్బులన్నీ వృధా చేస్తున్నారని ఓ బాధ అప్పటికీ ఊరుకోక లహరి తల్లితో అంటే ఆవిడ కూడా ఏం చెప్పమంటారు వదిన గారు ఈ కాలం పిల్లలు మనం చెప్పేది వినరు వాళ్ళు అనుకున్నదే చేయడమే అనేసరికి ఊరుకుంది భాస్కర్ మాత్రం వాళ్ళు చిన్నపిల్లలు కారు మనకంటే లోకం బాగా తెలుసు వాళ్ళ సంపాదన వాళ్ళ ఇష్టం నువ్వు అనవసరంగా కల్పించుకునే ఏదైనా అంటే నువ్వే అవ్వడం తప్ప వేరే ఉండదు అంటుండేవాడు రోజులు బాగానే గడుస్తున్నాయి అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు సంక్రాంతి దగ్గరకు వస్తుంది ఆ రోజు కొడుకు కోడలు పండక్కి వస్తారని ఉమ ఏవో పిండి వంటలు చేయడంలో మునిగిపోయింది హాల్లో టీవీ చూస్తున్నాడు భాస్కర్ ఉన్నట్లుండి దబాలున శబ్దం వినిపించింది ఉమ హాల్లోకి చూసింది ఏమైందండి అంటూ భాస్కర్ గుడ్లు తేలేసి నోరు తెరుచుకుని కింద పడిపోయి ఉన్నాడు అతన్ని అలా చూసిన ఉమకి గుండె ఆగినంత పని అయింది ఏమండి అంటూ కుదిపేసి కదిలిన కదిలలేదు అతను రెండు రోజుల నుంచి తలనొప్పిగా ఉందనడం అన్నం తినబొద్ది కావడం లేదు గుర్తొచ్చింది పక్కవాళ్ళు ఎదురు వాళ్ళు పండక్కి ఊరు వెళ్ళారు గబగబా విక్రమ్కి ఫోన్ చేసింది అది అవుట్ ఆఫ్ కవరేజ్ అని వచ్చింది వెంటనే లహరికి చేసింది లహరి ఫోన్ ఎత్తి హలో అనగానే ఆయన పడిపోయారు అంటూ ఏడ్చేసింది ఒక నిమిషం లహరికి ఏమీ అర్థం కాలేదు వెంటనే తేరుకుని కంగారు పడకండి అత్తయ్య కదిపి చూడండి అన్న లహరితో లేదమ్మా కదలటమే లేదు నాకు భయంగా ఉంది ఏం చేయను విక్రమ్ ఫోన్ కలవట్లేదు ఏడుస్తూనే ఉంది అత్తయ్య విక్రమ్ ఆఫీస్ పని మీద నిన్న బెంగళూరు వెళ్ళాడు ఇప్పుడు వెనక్కి వస్తున్నాడు నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను మీరు దగ్గరగా ఉన్న ఆసుపత్రికి తీసుకువెళ్ళండి అంటూ ఆసుపత్రి పేరు చెప్పింది నేను ఒక్కదాన్నే వెళ్ళలేను అంటున్న ఉమతో నేను మళ్ళీ ఫోన్ చేస్తాను ఈలోగా మీకు మెడికల్ కార్డ్స్ ఎక్కడున్నాయో తెలిస్తే తీసి పెట్టుకోండి అని ఫోన్ పెట్టింది అవసరం వస్తుంది అనుకున్నాడో ఏమో ముందు రోజే భాస్కర్ కార్డు తీసి చూపించాడు అవి తీసుకుని పోయి ఆపి బ్యాగ్ కొంత బ్యాగ్లో కొంత డబ్బు తీసుకొని వచ్చేలోగా ఎవరు పిలిచారు చూస్తే తన ఇంట్లో పనిచేసే భర్త రాజు అతను ఆటో నడుపుతాడు చిన్నమ్మ ఫోన్ చేశారు సారుకి బాగాలేదట కదా అనేలోగా అంబులెన్స్ వచ్చింది ఇంతలో రాజు ఫోన్ మోగడం అమ్మ సరేనమ్మా అనడం చూసి లహరి ఫోన్ అనుకుంది ఉమా యాంత్రికంగా భాస్కర్ని అంబులెన్స్లోకి ఎక్కించారు తను కూడా ఎక్కింది రాజు ఇంటికి తాళం వేసి వెనక ఆటోలో వచ్చాడు ఆంబులెన్స్లో వాళ్ళు వైద్యం మొదలు పెట్టారు బీపీ చూడటం ఆక్సిజన్ పెట్టడం లాంటివి చేస్తూ ఫోన్లో చెప్తున్నారు ఆసుపత్రికి వెళ్ళే వెళ్ళి అతన్ని దించడానికి మనుషులు రాగానే రాజు వాళ్ళకి ఏదో చెప్పాడు వెంటనే ఒక డాక్టర్ పరిగెత్తుకు వచ్చి పరుగు పరుగున లోపలికి తీసుకెళ్ళి వైద్యం మొదలుపెట్టారు ఉమ్మని ఉమని బయట ఉండమన్నారు సమయం ఎంత గడిచిందో తెలియదు కానీ లహరి రావడం చూసి తను లేచి అమ్మ మామయ్య అంటూ లహరి చేయి గట్టిగా పట్టుకుంది ఏమి కాదత్తయ్యా భయపడకండి విక్రమ్ కూడా వస్తున్నాడు ఇక్కడ చూస్తున్న పెద్ద డాక్టర్ గారి అబ్బాయి నా స్నేహితుడు తను ఇప్పటికీ ఫోన్ చేసి ఆయనతో మాట్లాడాడు అంటుండగానే ఆ డాక్టర్ గారు బయటికి వచ్చారు లహరి అనేసరికి అంకుల్ ఎలా ఉంది మామయ్యకి అడిగింది బీపీ సడన్గా ఎక్కువై మైల్డ్ స్ట్రోక్ వచ్చింది అదృష్టం కొద్దీ మీరు వెంటనే వచ్చారు నువ్వు ఫోన్లో చెప్పిన దానికి తగ్గట్టుగా నేను ఇంజక్షన్ కూడా వెంటనే ఇప్పించాను దానితో ఆయన అవయవాల్కి ఇబ్బంది ఉండదు కొంతకాలం మందులు పూర్తి విశ్రాంతి కావాలి ఇక్కడ నాలుగు రోజులు ఉంచి పంపుతాం ఇప్పుడు ఐసీయూకి పంపి రేపు ఎల్లుండో రూమ్కి మారుస్తాం చెప్తుంటే పక్కన ఉమా కూడా వింటా మా అత్తయ్య అని లహరి చెప్తే ఆయన ఉమ్మని చూసి ఏమీ పర్వాలేదమ్మా గండం గడిచింది మీరు కంగారు పడి బీపీ పెంచుకోకండి ఒకసారి చూశాక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకొని రేపు రండి అనూనయంగా అంటే ఉమ్మ కళ్ళ నమస్కారం చేసింది ఇంతలో విక్రమ్ కూడా వచ్చాడు కొడుకుని చూసేసరికి దుఃఖం ఆపుకోలేకపోయింది ఉమా విక్కి అంటూ కొడుకుని పట్టుకుని ఏడ్చేసింది ఏం భయం లేదమ్మా అంటూ తల్లిని ఓదార్చాడు కానీ అతని కళ్ళల్లో కూడా నీళ్లు వచ్చాయి లహరి ఓదార్పుగా అతని భుజం మీద చేయి వేసింది ఇంతలో నర్సు వచ్చి ఒక్కొక్కళ్ళగా వెళ్ళి ఆయనను చూడండి మళ్ళీ రేపు ఉదయం దాకా మేము రానివ్వం అని చెప్తే ఉమ లోపలికి వెళ్ళింది ముక్కుకి నోటికి పైపులు పెట్టి బలహీనంగా ఉన్న భర్తను చూసి ఏడుపు వచ్చిన నువ్వు నాన్నను చూసి ఏడవద్దు అంతా బాగుంది అని చెప్పు అన్న కొడుకు మాట గుర్తొచ్చి నెమ్మదిగా ఆయన చేయి నొక్కి ఇంకో రెండు రోజులు అంతే మనం ఇంటికి వెళ్ళిపోతాం అంతా బాగుంటుందన్నారు డాక్టర్ అని చెప్పింది బయటికి వచ్చేసరికి లహరి తల్లి తండ్రి వచ్చారు ఐసీయు దగ్గర ఎవరిని ఉండనీయడం లేదు అయినా విక్రమ్ వాళ్ళ మామగారు కొంచెం సేపు ఉంటామంటే లహరి ఉమా లహరి తల్లి లహరి కారులో వాళ్ళ ఇంటికి బయలుదేరారు ఇంటికి వెళ్ళేసరికి లహరి వాళ్ళ పనమ్మై స్వరూప ఇంట్లో ఉంది వెళ్ళగానే వీళ్ళకి వేడిగా టీ పెట్టిచ్చింది గీజర్ ఆన్ చేసింది అని చెప్తే ఉమా లహరి స్నానం చేసి వచ్చారు వీళ్ళు వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద పళ్ళాలు గ్లాసులు అన్నీ అమర్చింది భోజనానికి అన్నం కూర పచ్చడి సాంబారు పెరుగు పెట్టి వీళ్ళకి వడ్డిస్తాను అంటే లహరి వెళ్ళిపో స్వరూప రేపు త్వరగా వస్తే అత్తయ్య ఆసుపత్రికి వెళ్ళేలోగా టిఫిన్ తిని వెళ్తా అంది సరేనమ్మా పెద్దసారి ఎలా ఉన్నారు అడిగింది స్వరూప బాగున్నారు నువ్వు ఆటోలో వెళ్ళు డబ్బులు ఉన్నాయా ఇవ్వనా అని లహరి అడిగితే వద్దమ్మా ఉన్నాయి అయినా ఫోన్ చేస్తే మా ఆయన పది నిమిషాల్లో వస్తాడు అని వెళ్ళిపోయింది మనం ఆసుపత్రిలో ఉన్నాం కదా ఈ అమ్మాయి వంట ఎలా చేసింది మా ఒక తాళం చెవి ఆ అమ్మాయి దగ్గర ఉంటుంది ఎప్పుడైనా ఇలా అవసరం పడితే తను వచ్చి అన్ని పనులు చేస్తుంది అన్న లహరితో పర్వాలేదా ఇంట్లో డబ్బులు అవి ఉంటాయి అంది ఉమ్మ లేదత్త మేము క్యాష్ ఎక్కువ పెట్టం అన్నీ ఫోన్పేలోని ఇంట్లో బంగారం ఉంచను ఇంకేం తీసుకుంటుంది హాల్లోను మెయిన్ డోర్ దగ్గర కెమెరాలు ఉన్నాయి అయినా వాళ్ళకి పనులు దొరకాలంటే నిజాయితీగా ఉండాలి అంది లహరి విక్రమ్ నాన్న వచ్చి భోంచేస్తారు మీరు మళ్ళీ పొద్దున్నే ఆసుపత్రికి వెళ్ళాలి ఇప్పుడు పడుకోండి అని లహరి చెప్తే రూంలోకి వచ్చి పడుకున్న ఉమ మనసులో రకరకాల ఆలోచనలు మెదిలాయి తను వీళ్ళని ఈ కాలం పిల్లలు బాధ్యత తెలీదు డబ్బు జాగ్రత్త లేదు అనుకుంది కానీ ఈవేళ లహరి ఎంత త్వరగా అన్ని జాగ్రత్తలు తీసుకుని భాస్కర్ని ఆసుపత్రిలో చేర్చింది అందుకే అతను బతికి బయటపడ్డాడు ఇప్పుడు ఇంటికి వచ్చి వంట చేయాలంటే ఎవరికైనా ఇబ్బందే వీళ్ళు జీతం ఎక్కువ ఇవ్వబెట్టే కదా ఆ స్వరూప ఇంత రాత్రి వచ్చి వేడిగా అన్నం వండిపెట్టింది తన ఇంట్లో ఇన్ని రోజుల నుంచి చేస్తున్న లక్ష్మికి తను అలా తాళం ఇవ్వగలదా ఎందుకంటే తనకి మనుషుల మీద నమ్మకం తక్కువ లహరి అన్నట్లు ఇంట్లో డబ్బు బంగారం లేకపోతే పోయేందుకు ఏముంటాయి భాస్కర్ ఎన్నిసార్లు చెప్పినా లక్ష్మితో ఎప్పుడు విసుగ్గా మాట్లాడటం తప్ప సవ్యంగా మాట్లాడలేదు వాళ్ళకి అలసి ఇవ్వకూడదని భాస్కర్ చిన్న చిన్న సాయాలు చేయబట్టే లహరి వాళ్లతో చక్కగా మాట్లాడబట్టి ఈవేళ ఒక ఫోన్ చేయగానే రాజు పరిగెట్టుకు వచ్చాడు లక్ష్మి లహరికి ఫోన్ చేసి భాస్కర్ ఆరోగ్యం ఎలా ఉంది కనుక్కుంది లహరికి కారు ఉండబట్టే కదా త్వరగా అన్ని పనులు అవుతున్నాయి అదే తను చెప్పినట్టు బంగారం వజ్రాలు కొంటే ఏం లాభం లాకర్లో పెట్టడం తప్ప భాస్కర్ అన్నట్లు ఈ కాలం పిల్లలకి తమకంటే ఎక్కువే తెలుసు వాళ్ళ సంపాదనను ఎలా సుఖంగా ఉంటాము అని చూసుకొని ఖర్చు పెడుతున్నారు తమ కాలంలో పరిస్థితులు వేరు ఇప్పుడు వేరు మేమున్నట్లు మీరు ఉండండి అనడం వాళ్ళకి అభిమానాలు లేవు బాధ్యతలు లేవు అనడం ఎంత తప్పు ఈవేళ లహరి చేసినంత పద్ధతిగా బాధ్యతగా తను చేయగలదా ఊరికే పిల్లలు చేసే ప్రతి పనిని విమర్శించే కన్నా ఈ వయసులో వాళ్ళు చెప్పినట్టు వినడం మంచిది అనుకుంటూ నిద్రకి ఉపక్రమించింది